అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. గత కొన్ని రోజులుగా యోగీశ్వర్ల సందేశాలు చెప్పుకుంటున్నాం. అందులో కబీర్ చెప్పినటువంటి సందేశాలు గురించి చెప్పుకుంటున్నాం. ఆయన చెప్పిన సందేశం ఏంటంటే, ఎవరైతే మరణించకముందే మరణిస్తారో వారు అమరులవుతారు. అది ఆయన ఇచ్చినటువంటి సందేశం. మరణించకముందే మరణించడం అంటే మరణించిన తర్వాత ఏం జరిగిందో తెలుసుకుంటే, ఏం జరిగిందో తెలుసుకుంటే మొత్తం జీవితం మారిపోతుంది. వాళ్ళ ప్రవర్తన మారిపోతుంది, పనులు మారిపోతాయి, ఆలోచన విధానం మారిపోతుంది, మాటలు మారిపోతాయి, సమస్తము మారిపోతాయి. దానికి ముఖ్య కారణం ఏమిటంటే, మరణించిన తర్వాత ఏం జరుగుతుందో తెలియకపోతే తాను దేహం అనుకునే జీవిస్తాడు. కానీ మరణించిన తర్వాత ఏమర్థమవుతుందంటే, నేను దేహం కాదు, నేను ఆత్మను అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గుర్తెట్టుకోండి ఇది. నేను ఆత్మను అన్నది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంతేకాదు, ఇంకా ఎన్నో విషయాలు బోధపడతాయి. అంచేత వారి జీవితంలో ఎన్నో మార్పులు వస్తాయి. అవన్నీ కూడా, ఆ మార్పులన్నీ కూడా వారికి అంటే ఆత్మకు ఎంతో లాభం చేకూరుస్తాయి. అంతకుముందు అంతా దేహం గురించే కృషి చేసిన వాళ్ళు ఇది తెలుసుకున్నాక ఆత్మ గురించి కృషి చేస్తారు. అంచేత ఆత్మకి ఎంతో లాభం చేకూరుతుంది, ఆత్మోన్నతి కలుగుతుంది. అంచేత ఏంటంటే ఎలాంటి మార్పులు వస్తాయి, ఎలాంటి లాభాలు కలుగుతాయి అన్న విషయాలే ఆ పాయింట్లే తెలుసుకుంటున్నాం. ఇక్కడ ఒక్క విషయం మీరు గుర్తెట్టుకోండి, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇది.
నేను చెప్పే మీరు అశ్రద్ధగా ఊరికే విని వదిలేస్తే మటుకు లాభం లేదు. ఇప్పుడు ఈ మార్గంలోకి వచ్చిన మీరు యాక్చువల్గా ఏ మార్గంలోకి వచ్చాము అంటే ఆత్మ మార్గంలోకి వచ్చాం. అదే జ్ఞాన మార్గం. నేను ఆత్మ అన్నది తెలుసుకోవడమే జ్ఞానం. Patriji చెప్పింది అదే. ఆ మార్గంలోకి వచ్చినటువంటి మనం ఖచ్చితంగా ప్రవర్తనలో మార్పు రావాలి. ఇదేంటంటే వినికిడి జ్ఞానం వల్ల అంత మార్పు రాదు. అనుభవ జ్ఞానం వల్ల ఎవరికైనా సరే చాలా మార్పు వస్తుంది. అనుభవ జ్ఞానం అంటే ఎప్పుడైతే మరణించిన తర్వాత జరిగింది తెలుసుకుంటాడో అనుభవపూర్వకంగా నేను ఆత్మ అన్నది తెలుసుకుంటాడు. ఆ అనుభవ జ్ఞానం వల్ల వాడి ప్రవర్తనలో మార్పు వస్తుంది. ఇప్పుడు మీదేమో మీరందరూ ఈ వినికిడి జ్ఞానం, బయట వాళ్ళకి అది కూడా లేదనుకోండి, ఆ కాస్త కూడా తెలియదు. వాళ్ళ మీద ఎన్నో వేల రెట్లు ఎక్కువ మనం చెప్పాలంటే ఒక్క విషయం కూడా తెలియదు వాళ్ళకి. మార్పు వస్తుంది. అంచేత నేనేమంటున్నానంటే ఈ పాయింట్లు ఇప్పుడు చెప్పిన పాయింట్లన్నీ మీరు రాసుకుంటున్నారు. ఆ రకంగా మీ ప్రవర్తన మారుతూ ఉందనుకోండి, మీరు ఆత్మపరంగా ఎదుగుతున్నట్లు లెక్క. ఒక్కసారి మారిపోదు, కానీ కొద్దిగా మారినా మీరు ఎంతో బాగా ఎదుగుతున్నట్లు లెక్క. అంటే ఈ పాయింట్లన్నీ ఏంటంటే నేను ఆత్మ అన్నట్టుగా జీవించడమే ఈ పాయింట్లన్నీ కూడా. ఇందులో కొన్ని పాయింట్లు ఆచరిస్తూ ఉంటాం, కొన్ని ఇంకా ఆచరించే ప్రయత్నం చేస్తాం, అలా ఇంకా కొన్ని చెయ్యకపోవచ్చు, దాని తప్పేం లేదు, అవగాహన బట్టి చేస్తూ ఉంటాం.
ఎప్పుడైతే 100% నేను ఆత్మ అన్నట్టుగా అన్ని పనులు మీరు అలా చేస్తూ దానికి ప్రాముఖ్యం ఇస్తూ దేహం అన్నదానికి అవసరాలకే పరిమితమవుతూ జీవిస్తారో ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఎంతో ఎదిగినట్లు లెక్క. గుర్తెట్టుకోండి, మీరు చాలా గొప్ప స్థాయికి మీరు వెళ్ళినట్టే లెక్క. చేత ఇది ఈ పాయింట్లన్నీ కూడా మీరు డైరీలో వేరే సెపరేట్గా రాసుకుని మధ్య మధ్యలో చూసుకోండి. రోజు అక్కల ఓ 3 మాసాలకో 4 మాసాలు 5 మాసాలకో నా ప్రవర్తన అలా ఉందా లేదా, దీనికి ఎవరూ జడ్జిమెంట్ అక్కల, మీకు మీరే జడ్జీలు. మీరు ఎదిగారా లేదా ఆధ్యాత్మికంగా, జ్ఞానపరంగా అంటే ఇప్పుడు ఈ రకంగా చేసే మార్పులు, ఈ పనులన్నీ కూడా ఆత్మకి లాభం. ఆత్మ అంటే మీరేగా, మీరు లాభం పొందుతారు. అంచేత ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. Patriji గారి జీవితం చూసినా ఇలాగే ఉంటుంది. నేను ఆత్మ అన్నట్టుగానే ఉంటుంది ఆయన ప్రవర్తన అంతా. నేను ఆత్మ అన్నట్టుగా ఉండడమే ఎదగడం. చేత ఇది పాయింట్లు చాలా ముఖ్యం అండి, నేను చెప్తున్నాను. నేను సహజంగా దేహం అన్నట్టుగానే జీవిస్తారు, అది సహజం. అలా జీవిస్తూ ఉన్న మనం ఇందులోకి వచ్చాం. గత జన్మ సంస్కారాలు అవనివ్వండి, గత జన్మలో చేసిన సాధన ఫలితం అవనివ్వండి, ఏదేమనివ్వండి, మొత్తం మీద వచ్చాం మనం. దాన్ని వృద్ధి చేసుకోవడం చెప్పాలి కదా. మన ప్రణాళిక ఏంటో మనకి తెలియాలి కదా. Patriji గారు స్వామి వివేకానంద గురించి చెప్తూ ఒక విషయం చెప్పారు. రామకృష్ణ పరమహంస శిష్యుడు కాదు వివేకానంద, వివేకానంద శిష్యుడే రామకృష్ణ పరమహంస అని చెప్పారు ఆయన.
ఆయన ప్రణాళిక పూర్తి చెయ్యాలి అంటే భూమి మీదకి వచ్చాక దీన్ని గుర్తు చేసేవాడు ఎవడో కావాలి, ఒక గురువు. అందుకని ఈయనకంటే ముందు ఆయన పంపాడు, బాబు నా ప్రణాళిక నాకు కాస్త గుర్తు చేయండి. అలా మొత్తం మీద ఈయన ఆయనకు ఆకర్షితుడవడం, ఆయన ప్రణాళిక తెలుసుకోవడం, మరి కొద్ది వయసులోనే ప్రపంచాన్ని ఉర్రూతలూగించాడు. రామకృష్ణ పరమహంస గురువు అయినా కూడా వివేకానందంతా ప్రచారం కానీ తిరగడం కానీ ఏమీ లేదు. ఆయన ప్రణాళిక వివేకానందని ఆయన ప్రణాళిక గుర్తు చేయడమే. అలాగే ఇక్కడ మనకి ఏదో రూపంలో మన ప్రణాళిక మనకు అందింది. ఇప్పుడు ఏంటి? నేను దేహం కాదు, నేను ఆత్మ అన్నది గుర్తు చేయబడ్డది ఇప్పుడు పత్రిక రూపంలో. అంచేత ఆత్మ మనమైనప్పుడు ఈ దేహాన్ని ఆత్మలాభాలకే ఉపయోగించాలి. ఈ దేహం ఒక రమణ మహర్షిల పూర్తిగా ఆత్మ కోసం వినియోగించగలగాలి. అందుకోసం ఇవ్వబడిందే ఈ దేహం. అంచేత మనం ఆత్మ అన్నట్టుగా జీవిస్తే అదంతా ఆత్మకు లాభమే. ఇప్పుడు మీరు దేహం అన్నట్టుగా జీవిస్తే దేహ సేవలు చేస్తారు, ఆత్మ అన్నట్టుగా జీవిస్తే ఆత్మ సేవలు చేస్తారు, ఆత్మకు లాభం కలిగించే. దేహ సేవలు చేస్తే దేహానికే లాభం, ఆత్మకి ఏమి లాభం లేదు. అలా అయ్యి తెలుసుకుంటున్నాం. అంచేత ఇప్పుడు మరికొన్ని పాయింట్లు తెలుసుకుందాం, రాసుకొని చెప్తాను. అంతకుముందు దేహ బంధువులతో ఎక్కువ గడిపేవారు, కానీ మరణానంతరం గురించి తెలుసుకున్నప్పుడు ఆత్మ బంధువులతో గడపడానికే ఆత్మబంధువులతో గడపడానికే ఎక్కువ ప్రాముఖ్యం ఇస్తారు. వాళ్ళతో మాట్లాడడానికే ఆసక్తి ఉంటుంది మీకు. కావాలంటే మీరు చూడండి, కావాలంటే మీరు చూసుకోండి. కుటుంబంలో ఉండొచ్చు, మీకు ఎంతోమంది ఉండొచ్చు, వాళ్ళతోటి మీరు బాగా ఈ ధ్యానులు మీ దగ్గరకు వచ్చిన, ధ్యానులు ఫోన్ చేసినా మీరు గంటలు గంటలు మాట్లాడతారు వాళ్ళతోటి. కానీ కుటుంబ బంధువులు వస్తే ఏదో పలకరిస్తారు, కానీ అంత ఆసక్తి ఉండదు. మీరు ట్రైన్లో ప్రయాణం చేసినా అయితే ఏది చేసినా సరే ఈ మాటలు ఈ సంభాషణలే ఉంటాయి. అది మనకి తెలియకుండానే ఆత్మ అన్నది అవగాహన కలిగినప్పుడు ఆ ఆసక్తి పెరుగుతుంది. అలా పెరగాలి. పెరగడమే నేను ఆత్మ అన్నట్టుగా జీవించడం. ఆ పనులకే, ఆ మాటలకే ఇవన్నీ ఎక్కువ ఉంటుంది. ఇది ఒక గొప్ప మార్పు, గుర్తుంచుకోండి. ఇటువంటి లక్షణం మీలో కనిపిస్తే ఖచ్చితంగా మీరు నేను ఆత్మ అన్నట్టుగా జీవిస్తున్నట్టే లెక్క. ఆ ఫంక్షన్స్కి వెళ్ళడం అంత ఆసక్తి ఉండదు, ఏదో తప్పనిసరి వెళ్ళడం అన్నది ఉంటుంది. కానీ ఈ ఆత్మ కార్యక్రమాలకి, ధ్యాన కార్యక్రమాలకి చాలా ఆసక్తితో వెళ్తూ ఉంటాం. ఇప్పుడు అదే జరుగుతుంది మనలో చాలామందిలో. అది ఎంత పెరిగితే మీరు అంత ఎదిగినట్టండి, ఇంకంతకన్నా ఇంకేం లేదు. వస్తుంది, మెల్లిమెల్లిగా వస్తుంది, ప్రతి ఒక్కరికి వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు మన భీమవరం క్లాసులకు వచ్చేవాళ్ళు కానీ, ఇంకా చెప్పాలంటే జూమ్లోకి వచ్చేవాళ్ళు ఖచ్చితంగా చాలా మార్పు ఉంది వాళ్ళు. ఎందుకంటే నేను బయటికి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు ఆ క్లాసులో అక్కడ ఆ తేడా నాకు బాగా కనిపిస్తుంది. అరే మన వాళ్ళకి వీళ్ళకి ఎంత తేడా ఉంది అన్నది నాకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మీ దగ్గర నేను ఓ రకంగా లోపాలు పట్టుకుంటూ అంటూ ఉంటాను, కానీ మిమ్మల్ని చూసి లోపల నేను గర్విస్తాను. మీ అందరూ చేసే పనులు, మీ ఆసక్తులు, చాలా. అంచేత ఊరికే ఏదో మధ్య మధ్యలో ఏదైనా అన్నా మీరు డిస్కరేజ్ అవ్వాల్సిన పనేమి లేదు. తండ్రి కొడుకుని ఎప్పుడు మెచ్చుకోడంట. గురువు శిష్యుణ్ణి ఎప్పుడు నువ్వు ఎదిగిపోయావు అని చెప్పి పొగడ్డంట. గుర్తెట్టుకోండి, తండ్రి కొడుకుని పొగిడాడు అంటే కొడుకు నాశనం అయిపోయినట్టే. గురువు శిష్యుణ్ణి పొగిడినా కూడా ఆయన నాశనం చేసినట్టే. చాలా తొందరగా పతనం అయిపోతాడు వాడు. ఎదగడం మాట అలా మంచి. అంచేత గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు మనం చెప్పుకునే పాయింట్లన్నీ కూడా మీరు ఆచరించగలిగితే, అందులో కొన్ని పూర్తిగా ఆచరించవచ్చు, కొన్ని అసలు ఆచరించకపోవచ్చు, ఇంకా కొన్ని కొంతవరకు ఆచరించవచ్చు. ఇలాంటి రకరకాల స్టేజ్లు ఉంటారు అందరూ కూడా. అది ఆధ్యాత్మికంగా, ఆత్మపరంగా, జ్ఞానపరంగా మీ ఎదుగుదలకు సూచనలు. అది ఈ మార్గంలోకి వచ్చిన వాళ్ళు. ఇంకా కొత్తగా కనుక ఈ వీడియోలు ఎవడైనా అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఎదిగితే మటుకు ఏంటో ఉపయోగం అనుకుంటారు. ఒకటే లెక్క చూసుకోండి, ఈ మార్గంలో మీరు ఎంత ఎదిగితే మీరంత జ్ఞానం పెరుగుతున్నట్లు లెక్క. జ్ఞానం ఎంత పెరుగుతూ ఉంటే మీ దుఃఖం అంత తగ్గుతూ ఉంటుంది. అది ఎవడైనా కృషి చేసేది దుఃఖం లేకుండా జీవించడానికే, దుఃఖంతో జీవించడం కాదు. అంచేత శుద్ధ బుద్ధి, అశుద్ధ బుద్ధి. అశుద్ధ బుద్ధితో విచారణ చేస్తే సరైన రిజల్ట్స్ ఉండవు. శుద్ధ బుద్ధితో చేస్తే ఆ విచారణ ఫలితాలు బాగుంటాయమ్మా. అది చెయ్యొచ్చు విచారణ ఏం కానీ ఆ బుద్ధిని బట్టే ఉంటుంది. నిర్ణయించేది బుద్ధే. చేత బుద్ధిని సరి చేసుకుంటే అన్నీ సరి అవుతాయమ్మా. అంతకన్నా ఇంకేం లేదు. దానికే నేను ధ్యానం చేయమంటాను, ఆహార నియమాలు పాటించమంటాను.
కొండ ఎక్కడం తేలిక, జారి కిందకి పడిపోవడం చాలా చాలా తేలిక. కొండ ఎక్కడం అన్నది చాలా కష్టం. అలాగే ఇది కూడా ఈ ఆహార నియమాల్లో ఎక్కడ గాడి తప్పినా దెబ్బతింటారమ్మా, అది చూసుకోండి. అది రేపు మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. Thank you.